Welcome to my channel. నేను ఈరోజు నూడిల్స్ చేసుకు చేస్తున్నాను. నూడిల్స్ రెండు ప్యాకెట్లు రెండు ప్యాకెట్లు నూడిల్స్ అయితే రెండు మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇది పొయ్యి మీద పెట్టుకొని మరిగించుకోవాలి. గుడ్లు తీసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక గుడ్లు వేసేసుకోవాలి. అది కొద్దిగా వేగాక ముక్కలు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇది వేగిన తర్వాత పక్కకి తీసుకొని పెట్టుకోవాలి. దీంట్లో నూడిల్స్ వేసుకోవాలి. రెండు ప్యాకెట్లు కలిపి వేసేసుకోవాలి. ఇది కొద్దిగా దగ్గరికి ఉడకనివ్వాలి. నీళ్ళు ఆవిరి అయ్యేదాకా ఉడకనివ్వాలి. నూడిల్స్ ఉడికిపోయినాయి. ఇవి పక్కన పెట్టుకోవాలి. అవి ముందు వేపుకున్నాయి, కొద్దిగా వేగినాయి. తర్వాత నూడిల్స్ వేసేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకోవాలి. మ్యాగీ నూడిల్స్ పౌడర్ వేసుకోవాలి ఒక ప్యాకెట్. సిమ్లో పెట్టుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
మ్యాగీ మ్యాగీ నూడిల్స్ రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ఎలాగున్నదో కామెంట్లో పెట్టండి. నూడిల్స్ రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని ఒక బౌల్లో తీసేసుకోవాలి.